హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే పరిగులు పులుసు. అంటే చేపల్లో పరిగెలు ఉంటాయి కదండి చిన్నవి, అవి పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందో నేను ఈరోజు ఈ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను అంటే ఒక కేజీన్నర అలా ఉంటాయండి పరిగెలు తీసుకుని శుభ్రంగా బాగు చేసి ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి శుభ్రంగా దానిలో ఒక మూడు స్పూన్లు కారం, ఒక స్పూనున్నర ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నానండి చేపల్లో. ఇది ఉల్లిపాయ ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అల్లం, వెల్లుల్లి కచ్చాపచ్చాగా రోట్లో నూరి పెట్టుకున్నానండి. అలా టేస్ట్ బాగుంటుందని మిక్సీకి వేయలేదు. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా చీరికలు చీరి పెట్టుకున్నాను. తర్వాత బెండకాయ వేస్తున్నానండి దీనిలో. పరిగెల పులుసులో బెండకాయ చాలా బాగుంటుంది. ఇది నాలుగు చీరికల కింద చీరేసి పెట్టుకున్నాను పులుసులో వేయడానికి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ సైజు చింతపండు పుల్లగా ఉంటే బాగుంటుందండి, అంటే మరీ ఎక్కువ కాకుండా పెద్ద ఉల్లిపాయ సైజు చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకున్న పులుసు కానీ. ఇప్పుడు ఒక గిన్నెలో ముందే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటానండి నేను. ఉల్లిపాయ అల్లం పేస్ట్ వేసేసానండి. టమాటా ఉల్లిపాయ అల్లం పేస్ట్ వేసేసి దానిలోనే కలిపి పెట్టుకున్న చేపలు ఉప్పు కారం పసుపు సరిపడగా వేసి ఆయిల్ కూడా కలిపానండి చేప ముక్కల్లో, పరుగులు అదే చేపల్లో ఆయిల్ కూడా కలిపాను. ఇంకా మళ్ళీ వేస్తానండి, పొయ్యి మీద పెట్టాక ఇంకా ఇంకా వేస్తాను ఆయిల్. ప్రస్తుతానికైతే ఇవన్నీ కలిపి పెడుతున్నానండి. ఇలాగా ఆ పేస్టు ఈ చేపలకి ఈ విధంగా పట్టించేసుకోవాలండి. పట్టించేసుకొని నేను చింతపండు రసం తీసేసానండి. సరిపడగా రసం తీసుకుని పోసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసానండి. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేస్తాను. ఈ విధంగా కలిపి పెట్టేసుకోవచ్చండి. పరిగెల పులుసుకి ఇలా కలిపి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అన్నీ వేసి కలిపి పెట్టేసుకోవాలండి ఇలాగా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
స్టవ్ వెలిగించేసానండి. స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేసాను. ఈ మూ ఈ గిన్నె మూత పెట్టేసి ఉడకనిస్తానండి. దీనిలో నేను ఆయిల్ వేస్తానని చెప్పాను కదండి. ఆల్రెడీ నేను చేప ముక్కల్లో ఆయిల్ కలిపాను, అయినా మరి ఇంకా ఆయిల్ వేస్తున్నానండి. అది సరిపోదు కదా, కొంచెం వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు మళ్ళీ వేసానండి, ఫస్ట్లో వేసింది కాకుండా. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి ఈ పరిగెల పులుసుకి. ఒకసారి ఈ విధంగా కలుపుకుని పెట్టేసి మూత పెట్టేస్తే అదే ఉడుకుతుందండి. ఫస్ట్ కొంచెం ఉడుకు పట్టే వరకు హై ఫ్లేమ్ మీద పెట్టి తర్వాత సిమ్ చేస్తే సరిపోతుంది. చాలా వరకు ఉడికిందండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, ఒక అర స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేసానండి. సిమ్లో పెట్టి ఉడకనిస్తున్నాను. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది. ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చూసాను నేను. బెండకాయ ముక్క అది కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అయిపోయిందండి. నేను కొత్తిమీర వేసేస్తున్నాను, స్టవ్ బంద్ చేస్తున్నాను. పరిగెల పులుసు రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. చాలా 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 బాగుంటుంది నోటికి. చూడండి, పరిగెలు ఎప్పుడు కూడా మరీ ఎక్కువ ఉడికిపోకూడదండి. ఇది మనం తీసినప్పుడు ముళ్ళు స్పెషల్గా వచ్చేస్తుందండి. అదే ఎక్కువ ఉడికిపోవడం వల్ల, అందుకే నేను చూపిస్తున్నాను రైస్లో మీకు. ఎక్కువ ఉడికిపోతే ఏమవుతుందంటే ఆ ముళ్ళు అంతా ఇడిపోయి పరిగి కూడా విడి ఇడిపోయి ఆ ముళ్ళన్నీ ఆ పులుసు నిండా అయిపోతాయండి. అప్పుడు గొంతుకులో కూడా వెళ్ళిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా సమానంగా ఉడకాలండి. చూడండి, ముళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది. పరిగె కరెక్ట్గా ఉడికితే ముళ్ళు ఈ విధంగా వచ్చేస్తుందండి. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.